అవకాశంగా మార్చుకునే సమర్థత అని ఒక కథ ద్వారా ఏ కష్టమైనా వచ్చిన అవకాశం ద్వారా దాన్ని కష్టాన్ని దాటే సమర్థత ఉంటే దాటచ్చు అని చెప్తున్నారు. మన జీవితంలో ఏదైనా తప్పు జరిగినప్పుడు దాన్ని ఒక అవకాశంగా మార్చుకునే సమర్థత మనకి ఉందా అంటే, ఒకరోజు ఆ కథ చెప్తున్నారు. ఒకరోజు ఒక రైతు ఎద్దు బావిలో పడిపోయింది. ఎద్దు గంటల తరబడి బిగ్గరగా రంకెలేస్తూ వేదన పడుతూ ఉంది. అది విన్న రైతు దాన్ని ఎలా బయటకు తీయాలా అని చాలాసేపు ఆలోచించాడు. కానీ ఎద్దును బయటకు తీసే మార్గం అతనికి కనిపించలేదు. చివరికి ఆ ఎద్దు చాలా ముసలిదైపోయింది కాబట్టి దాన్ని రక్షించడం వల్ల ఏమీ ప్రయోజనం లేదని ఆ బావిలోనే దాన్ని పాతి పెడదామని నిర్ణయించుకున్నాడు. రైతు తన ఇరుగు పొరుగు వాళ్ళందరినీ సహాయం కోసం పిలిచాడు. అందరూ పారలు తీసుకుని బావిలోకి మట్టి తవ్వి పోయటం ప్రారంభించారు. ఎద్దుకు ఏం జరుగుతుందో అర్థమయ్యింది. గట్టిగా అరుస్తూ రంకెలు వేయటం మొదలుపెట్టింది. కానీ కాసేపటికి ఆశ్చర్యకరంగా అకస్మాత్తుగా నిశ్శబ్దంగా అయిపోయింది. అందరూ మౌనంగా బావిలో మట్టిని పోస్తూనే ఉన్నారు. రైతు బావిలోకి తొంగి చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఆ ఎద్దు చాలా ఆశ్చర్యకరంగా తన వీపు మీద పడిన మట్టిని తన కదలికలతో క్రింద పడేలా చేస్తోంది. ఆ క్రింద పడిన మట్టి మీద ఒక అడుగు వేసి పైకి ఎక్కుతోంది. రైతు ఇరుగు పొరుగు వారు తమ గడ్డపారలతో మట్టిని ఎద్దుపై వేస్తున్న కొద్దీ అది దానిని క్రింద పడేసి ఆ మట్టి కుప్ప పైకి ఎక్కుతోంది. అలా పైకి ఎక్కుతూ కాసేపటికి అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఎద్దు బావి అంచుకు చేరుకుంది. వెంటనే బయటకు దూకేసింది. మిత్రులారా, మన జీవితంలో కూడా చాలా రకాలుగా మనపై బురద చల్లే వాళ్ళు ఉంటారు. ఉదాహరణకు మనల్ని ముందుకు వెళ్ళనీయకుండా ఎవరైనా అనవసరంగా విమర్శించవచ్చు. ఎవరైనా మన విజయం చూసి అసూయపడవచ్చు. ఏ కారణం లేకుండా మన గురించి చెడుగా మాట్లాడినా మాట్లాడవచ్చు. అటువంటి పరిస్థితిలో మనం నిరాశ, నిస్సహాయతల బావిలో ఉండిపోతాం. లేకపోతే ఆ ఎద్దు నేర్చుకున్నట్లుగానే అన్ని రకాల విమర్శలను ధైర్యంగా ఎదుర్కొని వాటిని ఒక అవకాశంగా మార్చుకునే సమర్థతను మనం పెంచుకుందాం. అప్పుడు జీవితపు వర్ణాలు పూర్తిగా పరివర్తన చెందుతాయి. మన బాధలను అంగీకరించడం నేర్చుకుంటే వాటి ప్రయోజనం ఏమిటో మనం అర్థం చేసుకోగలుగుతాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.